ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు చంద్రుడు ఎక్కడున్నాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొన్ని విషయాలు మాత్రం చాలా బాగుంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ ఇంట్లో ఒక శుభకార్యం కానీ, ఒక ముఖ్యమైన వేడుక కానీ, ఏదో ఒక రకమైన వేడుక జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. లేకపోతే మీ ఇంట్లో పుత్ర సంతానం కలగటం కానీ, సంతానం కలగటం కానీ, సంతాన యోగ్యం కలగటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు మీకు వివాహం కాకపోతే, ఇప్పటివరకు వివాహం కాకపోతే మీరు పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ రోజున మీకు ఒక మంచి వివాహ సంబంధం కుదరటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు వాళ్ళ వాళ్ళ చదువుల విషయంలో వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ చదువుల విషయంలో చాలా అద్భుతంగా వాళ్ళు ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలగటం కలగటం వల్ల, చదువు మీద ఏకాగ్రత కుదరటం వల్ల వాళ్ళు వాళ్ళు విద్యలో మంచి ఆశించిన ఫలితాలను పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు వారికి నచ్చిన వస్తువులను కానీ, వారికి నచ్చిన వస్త్రాలు కానీ, ఆభరణాలు కానీ ఈ రోజున సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కూడా మీ మనసులోని మాటను తెలుసుకుని వాళ్ళే స్వయంగా మీకు బహుమానం చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రోజున మీకు ఊహించిన విధంగా సమస్యలు రావడానికి, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊహించకుండా ఎలాంటి తప్పులు అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఒక మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అకస్మాత్తుగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు భయపడిపోకుండా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున నేను చెప్పినట్టుగా కొన్ని వ్యవహారాల్లో మీకు అనుకూలంగా ఉంటుంది, కొన్ని వ్యవహారాల్లో మీకు అంత అనుకూలంగా ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా చదువు మీద శ్రద్ధ శ్రద్ధ కలగడానికి అవసరమైన మీరు చర్యలు చేసుకోవాల్సిన అవసరమైన పనులన్నీ కూడా మీరు చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద దృష్టి కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. ముఖ్యంగా ఉన్నత విద్యాభ్య ఉన్నత విద్యా విద్యాభ్యాసం చేసే విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు కూడా చదువు మీద ఆసక్తి కనబడపరుస్తారు, చదువు మీద శ్రద్ధ కలిగి శ్రద్ధ కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి వాళ్ళు చేసే ప్రయత్నాల్లో, వాళ్ళు చేసే కృషిలో చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకుండా ఆత్మస్థైర్యాన్ని మీరు విడిచిపెట్టకుండా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి సంబంధించిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల స్త్రీలు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవహారాల్లో, సామాజిక వ్యవహారాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, ఉద్యోగ వ్యవహారాల్లో అలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా చాలా వరకు కూడా స్త్రీలకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి నేను చెప్పిన పరిహారాలు పాటిస్తే. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత కుదిరి మీకు మిమ్మల్ని మరింత ఉత్సాహతంగా ముందుకెళ్ తీసుకువెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరిన్ని మంచి మరింత సత్ఫలితాల కోసం నేను చెప్పినట్టుగా ఉపచర్యలను చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.